మీరు SapthaShanivaralaVratham చేయాలనుకుంటున్నారా? అయితే ఉదయం చేయవలసిన విధుల గురించి ఈ వీడియోలో తెలుసుకోండి. ముందుగా వెంకటేశ్వర సుప్రభాతం, స్తోత్రం, ప్రపత్తి, మంగళాశాసనము పారాయణ చేయాలి. శ్రీనివాస దండకం చదవాలి. తదుపరి గోవిందనామాలు పారాయణ చేయాలి. బ్రహ్మాండ పురాణంలోని శ్రీ వెంకటేశ్వర స్తోత్రము మరియు వెంకటేశ్వర అష్టోత్తర శతనామ స్తోత్రము పారాయణ చేయాలి. చివరగా శ్రీనివాస మంగళాశాసనం చదువుతూ దీపారాధన హారతి ఇవ్వాలి. తదుపరి శని ధ్యాన శ్లోకము పంతొమ్మిది మార్లు, శని స్తోత్రము ఒకసారి మరియు అత్యంత శక్తివంతమైన శని సప్తనామావళి ఏడు మార్లు పారాయణ చేయాలి. నల్లటి ద్రాక్ష కేజీ పైన పావు కేజీ, ఏడు చిమిలి ఉండలు, కొబ్బరికాయ కొట్టినవి నైవేద్యంగా సమర్పించి కర్పూర హారతి ఇవ్వవలెను. ఉదయం పూట ఆహారం స్వీకరించరాదు. మొదటిగా ఏడు రంగుల ఒత్తులతో చేసిన ఏడు దీపారాధనలు నువ్వుల నూనెతో వెలిగించాలి. ఇది ఉదయం చేయవలసిన విధులు. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వ్రతకథ ఎవరికైనా కావాలనుకుంటే కింద లింక్ ఇస్తాను, చూడండి.